చంద్రిక ఎక్కడ? అమ్మ చామంతి నిజం చెప్తావా, లేకపోతే నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోనా, బయట ఎక్కడైనా ఉంటానని హర్ష వార్నింగ్ ఇచ్చి అడగటంతో అయ్యగారు నేను చెప్తాను అయ్యగారు అని చామంతి నన్ను క్షమించండి అమ్మగారు అంటూ రమాదేవికి క్షమాపణ చెప్తుంది. దాంతో రమాదేవి హారతి ప్లేట్ని చామంతి చేతిలో పెట్టేసి లోపలికి వెళ్తుంది. అయ్యగారు ముందు లోపలికి రండి, నేను తర్వాత తీరిగ్గా చెప్తానని చామంతి చెప్తుంది. ట్యాబ్లెట్లు వేసుకుంటున్న హర్ష దగ్గరికి వచ్చి ఇక చామంతి జరిగిన విషయం మొత్తం కూడా చెప్తుంది. అంటే చంద్రిక నా కోసం పూజలు చేస్తే రమాదేవి ఇలా కొరడాతో కొట్టిందా, అసలు రమాదేవికి మనసు అనేదే లేదా, నేను వెంటనే చంద్రికను చూడాలి అని హర్ష అంటాడు. అలా ఇప్పటికిప్పుడే చూడాలంటూ చామంతిని తీసుకొని హాస్పిటల్కి వస్తాడు. అయితే ప్రేమ్ ఇదంతా వినేసి తాను కూడా హాస్పిటల్కి వస్తాడు. చామంతి బయట వెయిట్ చేస్తూ ఉంటే చంద్రిక దగ్గరికి వెళ్ళి హర్ష చాలా ప్రేమగా మాట్లాడుతూ, ఏంటి చంద్రిక ఎన్ని రోజులని నువ్వు ఇలా నరకం చూస్తూ ఉంటావు, నేను ఎంతో అదృష్టం చేసుకున్నాను కాబట్టి నీ మెల్లో తాళి కట్టాను, రమాదేవికి భర్తనయ్యాను, కానీ నువ్వు ఇలా బాధలు పడడం నేను చూడలేకపోతున్నాను అని హర్ష ఏడుస్తూ ఉంటే, ఏమండి బాధపడకండి, నేను మీకోసమే ఇదంతా చేస్తున్నా, నాకు ఇదంతా సంతోషాన్నే ఇస్తుంది, మీరు క్షేమంగా ఉన్నారు కదా, నాకు ఇంకేం కాదు అని చంద్రిక అంటుంది. అలా హర్ష మాట్లాడి బయటికి రాగానే ప్రేమ్ వస్తాడు. ప్రేమ్ నువ్వే చంద్రికకి రక్తం ఇచ్చావంట కదా, thank you so much అంటూ ప్రేమ్ గడ్డం పట్టుకొని కృతజ్ఞతలు తెలిపి చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత ప్రేమ్ చంద్రిక దగ్గరికి వెళ్ళి అమ్మా అని పిలవగానే చంద్రిక చాలా సంతోషంగా ప్రేమ్తో మాట్లాడుతూ ఉంటుంది. నేను నిన్ను అమ్మ అనే పిలవాలని అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే నువ్వు నాకు ఎప్పుడు అమ్మలా అన్నీ చేసి పెట్టేదానివి కదా, కానీ రమమ్మ అరుస్తుంది కొడుతుందన్న భయంతో నేను నిన్ను ఎప్పుడు అలా పిలవలేదు, ఇప్పుడు పిలిచాను చందు, అయినా కూడా ఏంటి చందు ఇలా ప్రాణం మీదికి ఎవడైనా తెచ్చుకుంటారా అని ప్రేమ్ మాట్లాడుతూ ఉంటే, నువ్వే నాకు రక్తం ఇచ్చావంట కదా బాబు, చాలా సంతోషం అని చంద్రిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక రమాదేవి ఎందుకు చైర్పర్సన్ అని అనౌన్స్ చేశావని అరుణ్ణి నిలదీయటంతో, ఏంటి మామ్ నేను నీ ఆస్తిని ఏమైనా దోచుకు వెళ్ళేవాడిలా కనిపిస్తున్నానా, అయినా నీ తర్వాత ఈ ఇంటికి వారసుని, బిజినెస్లన్నీ చూసుకోవాల్సింది నేనే కదా, నువ్వు ఇలా మాట్లాడతావని నేను అస్సలు అనుకోలేదు, నేను హర్ట్ అయ్యానంటూ రమాదేవిని బాగా నిలదీసి వెళ్ళడంతో రోజా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అత్తయ్య గారు పోలీసులు వస్తున్నారు అత్తయ్య గారు అని రోజా చెప్పటంతో ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వచ్చి ఉంటాయి, అందుకే కదా ఇన్స్పెక్టర్ గారు వచ్చారు, ఎవరితో మ్యాచ్ అయ్యాయి అని రమాదేవి అడగటంతో రిపోర్ట్స్ ఎవరితోనూ మ్యాచ్ కాలేదు, కానీ మీరు ఊహించినట్లే మీ ఇంట్లో ఒకరి వేలిముద్రలతో ఆ త్రిశూలంపై ఉన్న వేలిముద్రలు మ్యాచ్ అయ్యాయి. అవి ఎవరి వేలిముద్రలు అంటే మీరు ఊహించింది నిజమే, చామంతి వేలిముద్రలే మ్యాచ్ అయ్యాయని ఇన్స్పెక్టర్ చెప్పటంతో చామంతి చాలా షాకింగ్గా వింటూ ఉంటే జగదీష్ చాలా సంతోషంగా వింటూ ఉంటాడు.